బెల్లం కుడుములు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసే ప్యాన్లోకి ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కప్పు నీళ్ళను వేసి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగిన తర్వాత రెండు స్పూన్ల పచ్చి కొబ్బరిని తురుముకొని వేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. పిండిని అంతా బాగా కలిపేసుకొని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసి పిండి అంతా బాగా కలిసినాక మూత పెట్టేసి ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి చల్లారేలోపు ఇప్పుడు కారం కుడుములకి పిండిని రెడీ చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు వేసి కొద్దిసేపు వేయించి దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు, చిన్న ముక్క అల్లము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి రెండు నిమిషాలు వేయించాలి. ఇవి వేగాక ఒక కప్పు నీళ్ళను వేసి దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరుక్కున్న రెండు స్పూన్ల పచ్చి కొబ్బరి తురుమును వేసేసుకుని ఈ నీళ్ళని చక్కగా ఉడకనివ్వాలి. నీళ్ళు ఉడకడం స్టార్ట్ అయ్యాక ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకుని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. పిండి అంతా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పిండిని పక్కకు దించేసుకోవాలి. రెడీ చేసిన రెండు రకాల పిండ్లు చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకుని రెండు రకాల పిండ్లని ఎక్కడ క్రాక్స్ లేకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మీకు నచ్చిన షేప్లో కుడుముల్ని ఉండ్రాలను చేసేసుకుని ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసేసుకుని నీళ్లు ఉడికిన తర్వాత పదిహేను నిమిషాలు ఆవిరి పెట్టేసుకుని దించేసుకుంటే అంతేనండి, కుడుములు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.